సమూహై ఏకాదశ ద్వాదశాదిత్య అష్టవసు చతుర్థ సమేత మన్వేంద్ర సప్త ఋషిగణ చతుర్ష పంచడోక్షార మంత్రోపమంత్ర హుంకార ఓంకార వషట్కార స్వాహాకార సుధాకార సుఖ దుఃఖ పుణ్య పాప రాజస తామస సాత్విక వ్యక్తావ్యక్త మహదహంకార పృథివ్యాపస్తేజో వాయురాకాశ పంచ మహాభూత దశేంద్రియ వాక్పారి పంచపాద పాయూపస్థ తచ్చక్షురోత్ర సింహాగార వదనాగార మనుషర్గానంద పక్షప్రమాంసో రుద్రవేద గోమంచ సప్తధాతుకార ధ్యానోదాన సమాన నాగకూర్మ దేవదత్త ధనంజయ పింగళ గాంధారి సుషుమ్ననాచ్చాది త్రిసప్త త్రిసహస్ర నాడికా సమూహ షడంగ ఋగ్వేద సామగ బ్రహ్మ పదార్థ వాక్యావ సాహిత్య జ్యోతిష మన్వాది బహుపురాణ ధర్మశాస్త్ర స్త్రీశాస్త్ర అస్త్రశాస్త్ర మోక్షశాస్త్ర జప తప సమస్త భోగాభోగ్యాది వస్తు సమూహ సమేతమస్య శ్రీమన్నారాయణస్య దివ్య తిరుకళ్యాణ మహోత్సవగర్తం అశ్వత్థ సోత ఫలవక్రముఖనారికేల పూర్ణ కుంభాంకుర బాలికాలయ వృక్షముక్తాతోరణ కదలీ స్తంభ సమేత మంగళ వస్తుభిః అలంకురేస్మిన్ పుణ్యదేశే బ్రహ్మేంద్ర స్యాది నవ బ్రహ్మభిః తత్పత్నిభిః దేవయోని విశేషైః లోపాముద్రాది పుణ్యాంగనాభిస్థిరో విశ్రః. కళ్యాణ మహోత్సవంలో మహాసంకల్పంలో ఏం చెప్పడం జరిగిందట? మీద 7 లోకాలు, కింద 7 లోకాలు, భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనోలోక, తపోలోక, సత్యలోక మీద 7 లోకాలు, అతల వితల సుతల రసాతల తలాతల మహాతల పాతాల కింద 7 లోకాల్లో మధ్యలో భూలోకంలో స్వామి కళ్యాణ మహోత్సవాన్ని చేసుకుంటున్నామట. ఈ భూమండలం మీద అనేక రకాల నదులు, అనేక సర్పాలు, అనేక రకాల కొండలు, అనేక యొక్క సన్నిధిలో శ్రీరామనామ కళ్యాణ మహోత్సవాన్ని మనం చేసుకుంటున్నాం. ఆ కళ్యాణానికి ఏం చేశామట? అశ్వత్థ చోదశోక ఫలవక్రముఖ నారికేళ పూర్ణ కుంభాంకుర బాలికా దీపవృక్ష ముక్తాతోరణ కదలీ స్తంభ సమేత మంగళ వస్తువి. స్వామి కళ్యాణానికి అనేక రకాల సుగంధ ద్రవ్యాలు, అనేక రకాల పళ్ళు, అనేక రకాల స్వర్ణాభరణాలు, అనేక రకాలైనటువంటి సుగంధ ద్రవ్యాలని స్వామి కళ్యాణ మహోత్సవాన్ని తీసుకొచ్చి కళ్యాణ మహోత్సవాన్ని చేస్తూ ఉంటే ఆ కళ్యాణం చేయడం ద్వారా మీకు ఏం ఫలితం వస్తుందో స్వామి చెప్తున్నాడట. అందరూ కూడా చెప్పండి. దశ పూర్వేషాం దశ పరేషాం మద్వంశానాం మాతృంశానాం నరకాదుత్తీర్య శాశ్వత వైకుంఠలోక ప్రాప్త్యర్థం యథా త్రిగుణీకృత అగ్నిష్టోమ వాజపేయ పౌండరీక అశ్వమేధాది సమస్త క్రతు ఫలావాప్త్యర్థం షోడశ మహాదానాంగ భూత శ్రీ విష్ణు పద్మ కపింజల సంహితోక్త ప్రకారేణ. స్వామి కళ్యాణం చేసుకోవడం వల్ల ఏం ఫలితం వస్తుందట? మన త్రిగుణీకృత అగ్నిష్టోమ వాజపేయ పౌండరీక అశ్వమేధాది సమస్త కృత ఫలావాప్యర్థం. స్వామి యొక్క ఈనాటి వరకు మనకు తెలిసి ద్వాపరయుగంలోనూ కృతయుగంలోనూ రాజసూయ యాగాలు గట్రా చేశారు. కలియుగంలో ఇంతవరకు ఎవరు రాజసూయ యాగం కానీ అశ్వమేధ యాగాలు చేయలేదు. కానీ అలాంటి అశ్వమేధ యాగ రాజసూయ యాగాలు చేస్తే ఎంత ఫలితం వస్తుందో త్రిగుణీకృత దానికి 300 రెట్లు ఎక్కువ ఫలితాన్ని రామ కళ్యాణం చేయించుకోవడం ద్వారా మీ అందరికీ ఇస్తానని చెప్పి 16 రకాల దానాలు చేయాలి. ఏమిటట? గావహ సువర్ణ రజిత రత్నాంచ తిలా శయ్య వస్త్రం క్షితం ఆందోళిక భయ గావస్కరం. 16 రకాల దానాలు కళ్యాణ సమయంలో ఇస్తే చాలా విశేషమట. అది సాక్షాత్తు నారాయణుడే స్వీకరిస్తాడు కళ్యాణ మహోత్సవంలో. ఏమిటా 16 రకాల దానాలట? గోదానం, భూదానం, వస్త్రదానం, అనేక స్వర్ణం, రజితం, గృహం, ఒక మంచం, పరుపు, అలాగే అనేక రకాల 16 రకాల దానాలు ఇవ్వాలట. ఇందులో ఎవరైనా సరే మా స్వామి కళ్యాణ మహోత్సవంలో ఆ కిరీటానికి స్వర్ణమైనా ఇవ్వచ్చు. స్వామి కళ్యాణ మహోత్సవం చేస్తున్నాం, ఎవరైనా భూదానమైనా ఇవ్వచ్చు, లేదు ఎవరైనా గోదానమైనా ఇవ్వచ్చు. అది మీ యొక్క మా దేవాలయానికి మా స్వామికి అది చెందుతుంది కాబట్టి అది ఈ సమయంలో చేస్తే అది ఇంకా ఎక్కువ ఫలితం వస్తుంది. కాబట్టి ఎవరైనా జరుగుతున్న సమయంలో మాకు ముందుగా చెప్తే వారికి ఆ దారుగా స్వామి యొక్క ఆ 16 రకాల దానాలు ఇప్పించడం జరుగుతుంది. పసుపు, బంగారం, వజ్రం, వైడూర్యాలతో ఒక ఐఫోన్, ఒక బుల్లెట్ బండి, ఈ దానాల్లో తొందర రెండు దానాలు అన్నమాట. అలాగా స్వామికి ఈ విధంగా 16 రకాల దానాలు చేయాలట. అవన్నీ ఆయన ఏం చేసుకుంటాడు? మనకి ఇచ్చేవన్నీ కూడా ఆయనే మనకి ఇవ్వాలి తప్ప మనం ఆయనకి ఇవ్వడం ఏమిటి చెప్పండి. కాబట్టి స్వామికి అమ్మవారికి ఇప్పుడు సాలాంకృత కన్యాదానం. అమ్మవారి చక్కగా ఉండి నిండా బంగారం పెట్టి అమ్మవారిని అయ్యవారి చేతిలో సాలాంకృత కన్యాదానం ఇప్పుడు చేయడం జరుగుతుంది. అందరం కూడా ఆ యొక్క గోవిందా అందరూ స్వామివారి యొక్క ఆ కాలు కడిగినటువంటి నీటిని మీ అందరి మీద కూడా సంప్రోక్షణ చేస్తారు. మనం వివాహం చేసేటప్పుడు చూస్తాం, ఆ కూర్చున్నటువంటి అల్లుడు పాదాలు కడిగి మన శిరస్సు మీద వేసుకుంటాం. ఎందుకు చేస్తామట? మనకన్నా చిన్నవాడే, కానీ ఎందుకు అల్లుడు పాదాలు కడిగి శిరస్సు మీద వేసుకుంటారంటే ఆ పెళ్లి సమయంలో కూర్చున్నంతసేపు అల్లుడు నారాయణ స్వరూపుడు, మన అమ్మాయి అయినా లక్ష్మీ స్వరూపిణిగా లక్ష్మీనారాయణ వివాహం చేస్తాం. కానీ సాక్షాత్తు రాముడికే కళ్యాణం చేస్తే, కాబట్టి ఆయన కళ్యాణ మహోత్సవంలో జరిగేటువంటి కన్యాదానం యొక్క నీటిని అందరి మీద కూడా సంప్రోక్షణ చేస్తారు. అందరి మీద పడే విధంగా చూసుకోండి. ఇప్పుడు శ్రీ లక్ష్మీనారాయణ సావధాన
గమనీయ కోమలకరం రాద్రాక్షరారోహణం కన్యాదాన పురస్సరం సురగురో విప్రాకుశానుగ్రహం బాహ్వోకంగణబంధనం దశగుణం మాంగళ్యసూత్రాన్వితం సీతారాఘవయోర్వివాహం.
సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ సావధాన
శ్రీరామపత్ని జనకస్య పుత్రీ సీతాంగనా సుందర కోమలాంగి భూగర్భజాతా భువనైకమాతా వధూవరాభ్యాం వరదాభవంతు.
ముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ సావధాన స్వస్తి స్వస్పష్టాది సహస్ర సంవత్సరోత్సవాదీన మహామహోత్సవాన కనకరత్న త్రికోణ చిత్ర చిత్రాంబర వలయాంగద కుంకుమ గోరోచన కర్పూర తాంబూలాదీన శోభన ద్రవ్యాన భగవత్ పుణ్యాహవాచన అంకురార్పణ వాస్తు హోమ భేరీతారణ యాగోపకరణ దేవతాహ్వాన దేవతా మహోత్సవ నిత్యవాహనారోహణ తీర్థాన్వయ పుష్పయాగాది మహామహోత్సవాన అష్టోత్తర సంవిధమదాగార శ్రీ విష్ణు పద్మకపింజర సంవిధోత్త ప్రకారేణ తిథి వార నక్షత్ర ముహూర్త లగ్న హోరాత్రేకాన నవాంత కారణకోణమృతగోళాః శుభశోభనాః శుభనక్షత్రాః శుభ ఏకాదశస్థాన ఫలదా ఫలహ సుముహూర్త సుప్రసన్నో భవతు. శ్రీకరణం అఘోర చక్షు ధ్రువం రాజా ఇతి మంత్రేణ సగుణదేవికాం దేవదేవ్యో పరస్పరం శిరసే నిక్షిప్య.
సీతాదేవాలయంలో వేంచేసున్న హనుమత లక్ష్మణ సీతా సమేత శ్రీరామచంద్ర స్వామి వారి యొక్క శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవంలో భాగంగా శ్రీరామ గారు దంపతులు మరియు కొండ పురుషోత్తం నాయుడు గారు దంపతులు, భక్తులు, భాగవతులు మరియు కమిటీ సభ్యుల తరపున స్వామివారికి సమర్పిస్తున్నటువంటి నూతన మధుపర్కములు. నన్ను ఒకసారి గద్దె.
గట్టిగా ఒక్కసారి. అందరికీ కూడా ఆ యొక్క కర్పూర దండలు ఇస్తారు. అందరికీ కూడా కర్పూర దండలు ఇస్తారు. దంపతి సమేతం అంటే అందరికీ అందకపోవచ్చు, కొంతమంది వరకు తెచ్చాం. అందినంత వరకు కూడా దంపతి సమేతంగా ఉన్న వాళ్ళు భార్యాభర్తలు పరస్పరం మార్చుకోండి. మీ మెడలో మీరు వేసేసుకోండి, అంతే తప్ప గాబరి పడి వేయకుండా. క్షమాయ నమః క్షీరోదసంభవ అనుగ్రహపరాం బుద్ధయ నమః అనగాయ నమః హరివల్లభాం అశోకానురూపాం దీప్తాం లోకశోక నివాసిన్యే నమామి ధర్మనిలయాం కరుణాం లోకమాత్రే పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షే నమః పద్మసుందర్యాం పద్మోద్భవాం పద్మముఖ్యాం పద్మనాభప్రియాం రమాయ నమః పద్మమాలాం ధరాం దేవ్యం పద్మినీం పద్మగంధిన్యం పుణ్యపత్నీం ప్రసన్నాక్షీం నారాయణ సమాశ్రితాం దారిద్ర్య ధ్వంసిన్యం దేవ్యం సర్వోపద్రవారిణ్యం నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మిక త్రికాలజ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరీ నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాం సమర్పయామి. ధూపమ ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం దివ్య ధూపమాఘ్రాపయామి. ఓం యానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే అమృతపానీయాం సమర్పయామి. హస్తోపాదో ప్రక్షాళయామి. కర్పూరోత్తర నీరాజనం. శ్రీరమణ గోవింద. నీరాజనం.
మంగళ్యం తంతునానేన లోకరక్షక హేతునా కంఠే బధ్నామి సుభగే త్వమజీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్త అస్తు.
ప్రతి సంవత్సరం రామ కళ్యాణం చేస్తాం. చేస్తూ ప్రతి సంవత్సరం మనం చెప్పుకుంటున్నాం. స్వామికి మన వెంకటేశ్వరుడు కూడా ప్రతి ఏకాదశికి కళ్యాణం చేసుకుంటాం. ఎవరైనా భక్తులు అవకాశం ఉంటే ప్రతి ఏకాదశి శుద్ధ ఏకాదశికి మన దేవాలయంలో కళ్యాణం జరుగుతుంది. అది ఎవరైనా దంపతులు వారు సక్రమంగా కూర్చుని వారిద్దరి చేతే కళ్యాణం చేయిస్తాం. మరి ప్రతి శుద్ధ ఏకాదశికి అంటే స్వామికి నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, అయనోత్సవ, సంవత్సరోత్సవాదులని స్వామికి నిత్యం ఏదో ఒక సేవ జరుగుతూనే ఉంటుంది. అలాగే రామచంద్రమూర్తి కూడా ప్రతి సంవత్సరం కళ్యాణం చేస్తాం. మనమందరం కూడా ఎప్పుడో జీవితంలో ఒక్కసారే పెళ్లి చేసుకుంటాం, అవునా కదా? ప్రతి సంవత్సరం మనం పెళ్లి చేసుకుంటామంటే అదే భార్య అయితే పర్వాలేదు, మరో భార్య అయితే ముందు మంగళ పురుషో ఆ యొక్క వచ్చిన పురోహితుడు చెప్పి తాళి కట్టిస్తాడు. కానీ రాముడికి సీతాదేవి పెళ్లి చేస్తున్నప్పుడు ఏం చెప్పామట? మాంగళ్యం తంతునానైనా లోకరక్షక హేతున కంటే భద్రామి శుభకే సహజీవ సరసాంశతం. మీరు వివాహం చేసుకోవడం ద్వారా లోక కళ్యాణం జరగాలయ్యా, లోకాన్ని కళ్యాణం చేయించండి స్వామి అని చెప్పి స్వామికి ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కళ్యాణ మహోత్సవం మనం చేస్తాం. అదేవిధంగా అయ్యవారికి అమ్మవారికి తలంబ్రాలు వేశాం. ఆ తలంబ్రాలు వేసేవి పసుపు రంగులో ఉన్నాయి. ఇంతసేపు పూజ చేసిన అక్షతలు పసుపు రంగులో ఉన్నాయి. అవి బియ్యమే, ఇవి బియ్యమే, అది పసుపే, ఇది పసుపే. ఏమిటి మరి తేడా అంటే అవి నెయ్యితో కలిపారు, నీళ్ళతో కలిపారా? కాదు. అక్షతలు అంటే క్షయము కానివి, తలంబ్రాలంటే తలపై పోసుకున్న పాలు మరియు బియ్యము అని అర్థం. ఆగమశాస్త్రం ఏం చెప్తోందట? ఎక్కువ ఆనందం కలిగితే ఆ దంపతులు ఏం చేసుకోవాలో ఆగమశాస్త్రం చెప్తోంది. ఎక్కువ ఆనందం కలిగితే మనం తినే ఆహారాన్ని మన మీద పోసుకోమంది పాంచరాత్ర ఆగమం. అందుకే మనం తినే ఆహారం అన్నం కాబట్టి వివాహ సమయంలో మనం తినే బియ్యాన్ని మన నెత్తి మీద పోసుకుంటున్నాం. తలపై పోసుకునే పాలు మరియు బియ్యం. ఆ కళ్యాణ మహోత్సవంలో కూడా పురోహితుడు పాలు పోయి మన మీద పోయిస్తాడు కదా. అలాగే స్వామికి కూడా తలంబ్రాలు వేశాం. మరి అక్షతలు అంటే నీకు ఆనందం కలిగితే నువ్వు వేసుకునేవి తలంబ్రాలు అయితే ఆ ఆనందం ఎల్లవేళలా నీతో ఉండాలని నీకన్నా పెద్దవాళ్ళు వేసేవాటిని అక్షతలు అంటారు. అవి వాటి నిర్మాత. కానీ ఇక్కడ మన రాముడికి వేసిన అక్షతలతో పాటు ముత్యాలు కూడా మనం స్వామివారికి వేశాం. అవే ముత్యాలంటే మనకి రోడ్డు మీద దొరికే ప్లాస్టిక్ బాక్సులో ముత్యాలు అమ్ముతారు, అవి కావట. మన కమిటీ సభ్యులు నరసింహరావు గారు హైదరాబాద్ నుంచి తెప్పించారు వాటిని, విశేష ఒరిజినల్ ముత్యాలు. స్వామికి మన మొట్టమొదటి బ్రహ్మోత్సవంలో ఏవో ముత్యాలు చేసేద్దామంటే వద్దొద్దు, మన స్వామికి ఏదైనా వైభవంగా జరగాలని చెప్పి సుమారు ఒక 50,000 రూపాయలు ఖర్చు పెట్టి ఒరిజినల్. అలాగే నాకు అడగండి సార్, తక్కువగా ఉన్నాయి, కళ్యాణ కట్టిన వాళ్ళు మిగలగా మీ అందరికి ఇస్తాం. ఆ యొక్క తలంబ్రాలు వేశాం. ఆ తలంబ్రాలు వేసినవి పసుపు రంగులో ఉన్నాయి. రాముడికి అమ్మవారికి రాముడికి టీవీలో భద్రాచలం రామ కళ్యాణం చూసారా లేదా? చూసే ఉంటారు. అక్కడ రామ కళ్యాణంలో అమ్మవారికి ఆ యొక్క రాముడు కట్టే ఆ యొక్క శతమానంలో 3 ఉంటాయి. ఎందుకు 3 ఉంటాయి అంటే స్వామికి అత్తవారింటి నుంచి అమ్మ కన్నవారి నుంచి ఆ యొక్క సీతాదేవికి ఇస్తూ తన యొక్క భక్తితో ఆ యొక్క ఎప్పుడు రామదాసు ఇచ్చినటువంటి మూడో సూత్రంతో భద్రాచలంలో, కేవలం భద్రాచలంలో మాత్రమే ఆ రామ నారాయణుడికి వేశారట కదా. సాధారణంగా మనకి భద్రాచలంలో చిన్న కాంట్రవర్సీ ఉంటుంది. ఆయన రాముడు అని చెప్పి అక్కడ వశిష్ఠ గోత్రం చెప్పరు. మీరు అక్కడ కళ్యాణం సక్రమంగా వింటే మనం వశిష్ఠ గోత్రం చెప్తే వాళ్ళు అచ్యుత గోత్రం అని చెప్తారు. ఎందుకు చెప్తారు? దాని మీద చాలా కాంట్రవర్సీ వచ్చాయి. వాళ్ళు అప్పుడు ఎక్స్ప్లెయిన్ ఇచ్చారు, అక్కడ ఉన్నది రాముడు కాదు రామనారాయణుడు అని చెప్పారు. అంటే స్వామి అయోధ్యలో జన్మించిన దగ్గర నుంచి మళ్ళీ లంకకి వెళ్ళి సీతాదేవిని తీసుకుని రావణాసురుని చంపి మళ్ళీ అయోధ్యకు వచ్చేంతలో ఎక్కడా కూడా రాముడు భద్రాచలం వెళ్ళలేదండి. మరి అక్కడికి ఎలా వచ్చాడు అంటే ఆ యొక్క భద్రుడి యొక్క కోరిక మీదకు స్వామి అక్కడికి వచ్చి వెలిశాడు నారాయణుడిగా. కాబట్టి రామనారాయణుడిగా స్వామికి వేశారు. ఆనాడు రామదాసు ఆయనకి కంచర్ల గోపాల ఆయనకి దేవాలయం కట్టారు. ఒక్క భద్రాచలంలో రాముడికి జరిగే కళ్యాణంలో మాత్రమే తలంబ్రాలు లేత గులాబీ రంగులో ఉంటాయి.
మిగతా అన్ని చోట్ల పసుపు తెలుపు రూపంలో ఉంటాయి. ఎందుకు ఉంటాయిట? రాముడు ఈ భూమండలాన్ని పరిపాలించాడు, రాముడు చక్రవర్తి అని రామాలయాన్ని నిర్మించినటువంటి అప్పటికి చక్రవర్తి అయిన తానీషా ప్రభు తన ముస్లిం సోదరులకి రాముడికి ఉన్న అనుబంధ సంబంధాన్ని తెలియజేయడానికి ఇప్పటికీ కూడా ముస్లింలు వాడే ఆ బర్గుణను తీసుకువచ్చి ఆ యొక్క తలంబ్రాలు కలిపి ఆ బర్గుణతో స్వామిగా తలంబ్రాలు వేస్తారు. అది రాముడికి ఉండే ఒక విశేషం. ఆ విధంగా రాముడికి స్వామి అమ్మవారికి ఈ విధంగా కళ్యాణ మహోత్సవం చేశాం. ఇప్పుడు రామ పట్టాభిషేకం. ఇన్ని రోజులు సుందరాకాండ చదివాం. ఇంతవరకు మీరు కళ్యాణ మహోత్సవాన్ని ఇస్తే
రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహు అరవిందదళాయదాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. తతః ప్రయతో వృద్ధో వసిష్ఠో బ్రహ్మణైః సహ రామం రాత్నపదే సీతా సీతాయ సంవరితం వసిష్ఠో వామదేశ్చ జాబాలి రదన కాశ్యపః కాత్యాయన సుహస్యస్య గౌతమో విజయస్తతః అభిజ్ఞశ్చ శరవ్యాఘ్ర ప్రసన్నేనానువిక్తిన సలిలేన సహస్రాక్షం వసతో వాసనం యదా ఋత్విగ్భ్యశ్చ బ్రహ్మార్యే పూర్వం కన్యావివాస్తతః తథైచైవ భవ్యాస్తే సంవరహష్టో సవైగమైః సర్వాశదస్యస్తో రోచనే సర్వరేశ్వరః బ్రహ్మణా నిర్మితం పూర్వం కిరీట రత్నశోభితం అభిషక్తి పురాయేణ మమంతం దీపతేజసం తస్యాన్వాయేన రాజానా క్రమాద్వేదనాభిషితః సభాయమ్యేమాక్షిప్తాయం శోభితాయం మహాజనైః రత్నారవారవైశ్చైవ చిత్రదాయం సుశోభినైః. ఓం నానారత్నమయే పీఠే కల్పయిత్వ యథావిధే కిరీటేన తస్పశ్చాశ్చ జవిష్ఠేన మహాత్మనః ఋత్విగ్భ్యశ్చ రూపశ్చ సేవే సమయోక్షితా రాఘవః. ఛత్రం తు తస్య జగ్రాహ శత్రుఘ్నః పాండురం శుభం శ్వేతశ్చ వాలినం సుగ్రీవో వానరేశ్వరః అపరయం చంద్రమస్సంగాః సంవృష్ట్య రాక్షసేంద్ర విభీషణం మాల్యాంకులం తం వపుషా కాస్యేనం శతపుష్కరణ రాఘ లక్ష్మణం రామో ధర్మజ్ఞ ధర్మవత్సలః సర్వాముద్రవేద్వాసి సర్వాదృశయో భవేత్. రామమేన మనుష్యస్యేన్యాభ్యాంసిం సత్మసత్మరం అష్టాక్షర సహస్రాత్తారం దాతారం సర్వసంపద లోకాభిరామం
శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రాముడి పట్టాభిషేక మహోత్సవం జరిగిందట. ఎలా జరిగిందట? ఆ రోజులో రాముడి కట్టిన రవరత్న ఖచ్చిత మౌడాలంకృత ఒక మంచి కిరీటాన్ని సిద్ధం చేశారట. మణి మధ్య వైఢూర్యాలతో కూడిన ఒక సింహాసనం అధిష ఆ యొక్క పురోహితులు అనేక మంది ఉన్నటువంటి సుగ్రీవులు, మంత్రులు, అనేక మంది వానరాలు చుట్టూ చేరి ఉంటే స్వామికి రామ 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 అని చెప్పి అక్కడ ఉన్న అందరూ ప్రజలందరూ కీర్తిస్తూ ఉంటే శతవర్ష సహస్రాన్ని శతవర్ష శతాని అని చెప్పి రాముడు తన రాజ్యాన్ని 100 1000 ఏళ్ళ పాటు పరిపాలించాడు రామరాజ్యాన్ని. ఆ విధంగా రాముడికి పట్టాభిషేక మహోత్సవం జరిగింది. గోవింద
భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః.
అంతసేపు స్వామికి.